హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన మంతన్ గారు చెప్పినట్టు రోజుకు ఒక జ్యూస్ తాగి ఖచ్చితంగా ఎనర్జీ తెచ్చుకోవాల్సిందేనండి. రోజు మా మేడం వాళ్ళకంతా ఓ జ్యూస్ చేస్తూ ఉంటాను. ఈ రోజు మన వీడియోలో 3 రకాల జ్యూస్ చేసుకుందాము, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫ్రూట్స్ మిక్స్ జ్యూస్ కోసం నేను ఇక్కడ ఒక అంటిపండు, ఒక సపోటా పండు, ఒక ఆరెంజ్ పండు ఇత్తలు తీసి తీసుకోండి నీట్గా. అరకప్పు వాటర్ మిలను, అరకప్పు ద్రాక్ష పండ్లు వేసుకుంటా ఉన్నాను. నేను హాఫ్ కప్పు పాలు వేసుకొని 2 స్పూన్లు షుగర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకుంటా ఉన్నాను. దీంతో 2 ఐస్ ముక్కలు వేసుకొని తాగితే నా సామిరంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మనం ఇప్పుడు ద్రాక్ష జ్యూస్ చేసుకుందామండి. నేను ఇక్కడ ఒక కప్పు ద్రాక్షల్ని సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసి పెట్టుకో ఉండాను. దాన్ని మిక్సీలో వేసుకుందాము. ఒక కాలు భాగం అంతా నింపండు వేసుకుంటా ఉన్నాను. ఒక కాలు స్పూన్ అంతా పెప్పర్ పౌడరు, 2 స్పూన్లు హనీ వేసుకుంటా ఉండాను. మనం ఏ కప్పులో ద్రాక్షలు తీసుకున్నామో అదే కప్పులో 1.5 కప్పు నేను వాటర్ పోసుకుంటా ఉండాను. మిక్సీకి వేసి ఇలా వడగట్టుకున్నామంటే మనకి గ్రేప్స్ జ్యూస్ రెడీ. మా మేడం వాళ్ళు ఆఫీస్కి పోయి వచ్చి ఖచ్చితంగా ఒక గ్లాస్ జ్యూస్ డైలీ చేపించి తాక్కుంటారు ఈ జ్యూసు. ఈ జ్యూస్కి ఒక కప్ అంతా వాటర్ మిలన్ తీసుకుంటా ఉండాను. అంటే కొబ్బరి వాటర్ అండి, ఎల్నీరుకాయ వాటరు ఒక గ్లాస్ పోసుకుంటా ఉండాను. ఒక స్పూన్ ఇంకా 1.5 స్పూన్ దాకా షుగర్ వేసుకోవచ్చు, మనకి ఎంత కావాలనో అంత. మిక్సీకి పట్టేసి వడగట్టుకున్నామంటే ఇది చాలా సింపుల్, బాగుంటుంది ఈ జ్యూసు. ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా డైలీ నా ఇవి జ్యూసులంతా చేయించుకునే జ్యూస్లే నా ఛానల్లో పెడుతూ ఉంటాను. ఈ వంటాం ఛానల్కి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నా. Thank you for watching.